తీసుకోండి సార్. డిఎస్సిలో వేల వేల మంది యువత ఉద్యోగాల కోసం లక్షల్లో ఉన్నారు.
లక్షల్లో ఉన్నారంటున్నారు.
ఆ ఉద్యోగాలు మీరు చాలా ఉద్యోగాలు మెగా DSC మెగా DSC అని లోకేష్ కూడా అసెంబ్లీలో చెప్పాక అందరికీ కూడా చాలా సంతోషం వేసింది. వాళ్ళు సన్నద్ధం కావడం మొదలుపెట్టారు. కానీ తీరా ఏం జరిగింది, చాలా అస్తవ్యస్తంగా తయారైంది. అది రివర్స్ ఎఫెక్ట్ లాగా అయింది. ఇప్పుడు నిజం చెప్పాలంటే డిఎస్సి పెట్టి 90,000 ఉద్యోగాలంటే అమ్మాయా అని అనుకుంటే అవి కాస్త కుదించబడ్డాయి. రెండోది, జిల్లాకు ఒక పేపర్ కాదు చాలా పేపర్లు. రెండోది, ఏడాది పాటు వాయిదా పడినా కానీ ఆ ఏజ్ దాని గురించి మినహాయింపమని ఇవన్నీ అడుగుతున్నారు వాళ్ళు. ఒకటి 90 రోజులన్నా లేకపోతే మేము ప్రిపేర్ కాలేము, హఠాత్తుగా ప్రకటించడం వల్ల ఈ సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికే సరిపోయిందని. రెండోది, ఒక్కో జిల్లాలో ఒక పేపర్ కాకుండా అనేక పేపర్లు పెడితే ఏం జరుగుతుందంటే వర్మ, మీరు ఊహించవచ్చు తేలిగ్గానే.
అవును.
అక్కడ ఏమొచ్చింది, అక్కడి నుంచి ఇక్కడికి కాదు వాళ్ళు ఎక్కడ ఈ సమస్యలన్నీ వస్తాయి.
అవును.
సో అట్లీస్ట్ జిల్లాకు ఒక పేపరు ఒకే రోజు పెట్టలేమా మనం?
అవును.
ఒక జిల్లాలో దశల వారీగా రకరకాల పేపర్లతో పెడితే ఈ మధ్యలో గారడి. ఇప్పుడు ఆల్రెడీ 10th class పరీక్షలు మొన్న వాల్యుయేషన్లోనే దాదాపు 35-45 వేల పేపర్లలో తప్పు జరిగిందని హైకోర్టు ఉత్తర్వు మీద రీవాల్యుయేషన్ చేస్తున్నారు. అంతకుముందు ఏపీపీఎస్సి జగన్ హయాంలో జరిగిందని తప్పులు అవి కోర్టు ముందు ఉన్నాయి. ఇప్పుడు ఎంతో ఎదురు చూసిన డిఎస్సిని కూడా చాలా హడావుడిగా పెట్టేసి వేగంగా పూర్తి చేసి పోస్టులు కూడా కుదించేసి ఇది ఎంత ఉందని విద్యార్థులు యువత మొత్తుకుంటుంటే ఎందుకు దాన్ని పునఃపరిశీలించకూడదు? ఒక నెల ఆగి పెడితే ఇన్ని రోజులు ఆగింది, 2 ప్రభుత్వాల్లో ఆగింది, ఏమంత కొంపలు అంటుకుపోతాయి? రెండోది, ఒకటే పేపర్ పెట్టగలేమో మనం, సింగిల్గా వాట్సాప్ పాలన చేస్తాం అనేవాళ్ళం, జిల్లా మొత్తాన్ని కలిసి ఒక పేపర్ పెట్టేసి దాన్ని అమలు జరపలేమా? కాబట్టి ఇది ఒక విధంగా విద్యార్థుల్లో చాలా తీవ్రమైన, విద్యార్థులు అంటే I mean పరీక్షలు రాసే వాళ్ళలో, ఉద్యోగార్థుల్లో చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తికి దారితీసింది. వాళ్ళు న్యాయస్థానానికి కూడా వెళ్ళారు. హైకోర్టు ఏమో మధ్యలో మేము తలదూర్చలేమని వాళ్ళు చెప్పారు. కోర్టు భాష మీరు గమనించండి, తర్వాత కావాలంటే తలదూరుస్తామని కూడా దీంట్లో ఒక భాష కోర్టులు అలాగే చెప్తాయి.
ఓకే.
In the course of election we don't అంటారు, తర్వాత కావాలంటే రండి అంటారు. కాబట్టి ప్రభుత్వం ఇంకో 2 రోజులు సమయం ఉంది కాబట్టి దీన్ని వాయిదా వేస్తే ఎన్నిసార్లు ఎన్ని పరీక్షలు వాయిదా పడలేదు, ఎన్ని రద్దు అయిపోలేదు, ఒకే పరీక్ష 2-3 సార్లు ఎన్నిసార్లు పిల్లలు రాయలేదు, ఇంతమంది అడుగుతుంటే ఇంకోటి ఏజ్ కూడా.
అవును.
సార్, పోయినసారి పరీక్ష జరిగితే మీరు అర్హులు, మీ కోర్టుల తీర్పుల వల్ల ప్రభుత్వాల మార్పుల వల్ల మీరు పెట్టలేదు, మీకు అర్హత లేకుండా ఎలా పోతుంది సార్? ఈ లోపల ఏడాది వయసు వచ్చిందంటే మీ తప్ప.
7 సంవత్సరాలు అయిపోయినట్టున్నది సార్ ఇది స్టార్ట్.
మరి ఏడేళ్ళ నేను అంటుంది గత 2 ఏళ్లలో వాయిదా.
అవును.
ఇప్పుడు జగన్ ప్రభుత్వం చివరి రోజుల్లో ఏదో హడావుడిగా తుతు మంత్రాన్ని ఏదో చేసింది, కోర్టు ఆపేసింది.
చివరి సమయంలో. మరి అప్పుడు అర్హులైన వాళ్ళు ఇప్పుడు కావాలి కదా, 7 ఏళ్ళ నుంచి కాబట్టి 47 ఏళ్ళు పెట్టండి కట్ ఆఫ్ ఏజ్ అని కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఈ మూడు కోరికలు కూడా చాలా న్యాయమైనవి. ఇవన్నీ కాకుండా ఎవరు పెద్దగా మాట్లాడేది ఒకటి ఉంది, ఆదివాసీలకు స్పెషల్ DSC పెట్టాలి.
ఓకే.
ఆదివాసుల్లో వాళ్ళకు ఉద్యోగాలు లేవు, వాళ్ళకున్నవి వాళ్ళకే నియామకాలు చేయాలని నిబంధనలు కూడా ఉన్నాయి. ఈ నాలుగు కోరికలను దృష్టిలో పెట్టుకొని లోకేష్ ముఖ్యమైన నాయకుడిగా ఉన్నారు కాబట్టి ఈ 2 రోజుల్లో దాన్ని వాయిదా వేసి సమగ్రంగా జరిపితే యువతను ఆకట్టుకోవడమే కాదు, వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి, ఆకాంక్షలు అందుకోవడానికి అది మార్గం అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఇలాగే పెడితే ఎన్ని పరిమితులతో ఇంత హడావుడిగా దీనివల్ల ఎఫెక్ట్ రివర్స్ తప్ప దానివల్ల వచ్చేటటువంటి ఇది కూడా ఎక్కువగా ఉండదు.
ఓకే.
ఇది నేను ఎందుకు రెఫరెన్స్ చెప్తున్నా అంటే జీవో గురించి.
అవునవును.
కోర్టులో కేసే మళ్ళీ పునః తిరగదోడాలని ఇచ్చి జీవో అంత తొందరగా, నిజంగా అయితే కొన్ని మీడియాలు ఎంతో ఉత్సాహంగా ముద్రగడకు షాక్ మళ్ళీ ఇదంతా మొదలు పెట్టేశారు. ముద్రగడకు షాక్ కొట్టినట్టుగా లేదు, సర్కారే కొంచెం షాక్ కొట్టినట్టుగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ జనసేన తెలుగుదేశానికి మద్దతు ఇవ్వడం వల్ల కలిగిన ప్రయోజనం ఏంటో మనకు తెలుసు. 2014లో కూడా మొదటిసారిగా కాపులు పెద్ద సంఖ్యలో ఓటేయబట్టి తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ మద్దతు ఉంది, ఇప్పుడు కూడా ఉంది.
అవును.
సోషల్ బ్యాలెన్స్ ఏదో వచ్చింది అనుకుంటుంటే ఇప్పుడు ఇటువంటి చర్యల వల్ల అది బ్యాక్ లాష్ అని గుర్తించినట్టున్నారు ముఖ్యమంత్రి గారు, అందుకే వెనక్కు తీసుకున్నారు. మంచిదే, కానీ అదే పని DSC విషయంలో కూడా మీరు చెయ్యండి.
ఓకే.
యువత ముఖ్యంగా ఉపాధ్యాయులు కావాలనుకునే వాళ్ళు సంతోషిస్తారు, న్యాయం జరుగుతుంది. కుటుంబాలండి, కేవలం యువతే కాదు.
అవును సార్, అమరావతి అడుగులెటు మళ్ళీ భూసేకరణ వైపు మొగ్గు చూపిస్తున్నారని అమరావతి రైతుల నిర్ణయాన్ని ఏ రకంగా చూడాలి?
యా, అది నిజం.